కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపే లక్ష్యంగా పనిచేస్తానని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఆయన ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా భయపడేది లేదని ఆయన పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వేణుంబాక విజయసాయిరెడ్డి చెప్పినట్లు నడుచుకుంటామన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యులు, మన నెల్లూరు జిల్లాకి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి మంచి అపర చాణక్యుడు, రాజకీయ ఏ జగనన్న ఏ టాస్క్ అప్పచెప్పినా కూడా పూర్తి స్థాయిలో జగనన్న కోసం ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారికి, అలాగే మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు, కావలి నియోజకవర్గంలో రాబోయే శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో శ్రీకృష్ణుడు పాత్ర పోషిస్తూ పెద్దనగా మనందరికీ నాయకత్వంలో మరొక బీదా మస్తాన్ గారికి, అలాగే మనందరి ప్రీతమ నాయకుడు, మనందరినీ కూడా ఈనాడు పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అయిపోతా ఉంది ఆదరించి రెండు సార్లు శాసనసభకి జగనన్నకి కానుకగా పంపించి ఈనాడు మూడవసారి మళ్ళా రణరంగంలో సిద్ధమని చెప్పి మన ముందుకు వస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, వివిధ అధికార అనధికార పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ, ముఖ్యంగా మేము సైతం అని చెప్పి జగనన్నకి జన సైనికులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయాంతరాల నుంచి శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలం వైఎస్ఆర్ కుటుంబంలో ఈనాడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈనాడు మీరు చప్పట్లు విజిల్స్ ఇప్పుడు కాదు వేయాల్సింది, మనం రాబోయే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని, అలాగే కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని జిల్లాలోనే కనీ విరిగిన రీతిలో మెజార్టీ తెచ్చిన నాడే ఈ విజిల్స్ చప్పట్లు.
వెయ్యాలని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కుటుంబంలో చిన్న సమస్య వచ్చిన మాట వాస్తవం, కానీ సమస్య సమస్యగానే చూడాలి. మనందరం కూడా సమస్యని సమస్యగానే చూసి ఎక్కడ కూడా చిన్న తప్పు చేయకుండా జగనన్న ఆశీస్సుల కోసం, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఆశీస్సుల కోసం వేచి చూశాం. పెద్దలు విజయసాయిరెడ్డి అన్న పూర్తి స్థాయి బాధ్యత తీసుకుని ఈనాడు పార్టీలోకి వచ్చేదానికి కృషి చేసినటువంటి, మళ్ళా కూడా వైఎస్ఆర్ కుటుంబంలో నన్ను చేర్చినటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారికి శిరస వంచి పాదాభివందనం చేసుకున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో పదవులు ఉన్నా పదవులు లేకపోయినా అధికారం శాశ్వతం ప్రయాణం అని చెప్పి మనం ప్రమాణం చేసి ఆనాటి దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రయాణం తర్వాత మనం జగనన్నతో ప్రయాణం చేస్తున్నాం. ఇదే ప్రయాణం మన జీవితకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంతోనే నా ప్రయాణం కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేగాని ఒకవేళ సమస్య వచ్చిందని చెప్పో, ప్రలోభాలకు లొంగో, ప్రతిపక్ష నాయకులు చేసే కుట్రలకు మనము రాబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి తెలియజేస్తున్నాను ఇదే వేదిక మీద నుంచి. ఎందుకంటే అవతల ఉన్నటువంటి వ్యక్తి నేను అయ్యా చాలా మంచివాడిని అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు, కానీ ఏ విధంగా కుట్రలు పన్నబోతున్నాడో మనకు మనకే గొడవలు పెట్టిపోతున్నాడు. కానీ ఎవరు సమన్వయం కోల్పోవద్దు. శాంతం, ఓర్పు, సహనమే ముందుకు కానీ మనం రేపు రాబోయే రణరంగంలో ముందుకు అడుగులు వేస్తే సునాయాసంగా గెలుపు ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది కావాలో. ఎందుకంటే ఆనాడు మొట్టమొదటి శాసనసభ ఎన్నికల్లో మస్తానరావు అన్నే మనకు ప్రత్యర్థి. ఆనాడు ఆనాడు సారనాటి విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్దలు మనందరం సమిష్టి కృషితో మొట్టమొదటిసారి ఆనాడు రెండు పర్సెంట్ ఓట్ల శాతంతో ముఖ్యమంత్రి కోల్పోయినా, ప్రతిపక్షంలో జగనన్న ఉన్నా, కావల్లో జగనన్నకి మన రామిరెడ్డి ప్రతాపన్న మనందరం సమిష్టి కృషితో కానుక ఇచ్చాం. రెండవసారి ఇదే వేదిక మీద ఎవరు లేకపోయినా మీ అందరి రెక్కల కష్టంతోనే శాసనసభ్యుల్ని మరలా కూడా పద్నాలుగు వేల చిలుకు ఓట్లతో శాసనసభకి పంపించాం. ఎవరున్నా లేకపోయినా మీ రెక్కల కష్టంతోనే ఈ వేదిక మీద కూర్చున్న నాయకులైనా కార్యకర్తలైనా ఉన్నామనే విషయాన్ని ప్రతి ఒక్క నాయకుడు కూడా గుర్తుపెట్టుకొని మన తన లేకుండా మనమందరం కూడా వైఎస్ జగనన్న కుటుంబం అని చెప్పి ముందుకు తీసుకోపోవడానికి శాసనసభ్యులు రామిరెడ్డి కుమార్ గారి నాయకత్వం, అలాగే ఈనాడు జిల్లాకి వచ్చినటువంటి అపర చాణక్యుడు, పెద్దలు, కార్యకర్త, నాయకుడు, విలువ తెలిసినటువంటి విలువైన వ్యక్తి విజయసాయి రెడ్డి గారి నాయకత్వంలో మనం ముందుకు పోతున్నాం. రాబోయే రోజుల్లో ఏ అవసరం వచ్చినా, ఎందుకంటే రెండు నిమిషాలు ఈ మాట ముఖ్యంగా వినాలి. గతంలో శాసనసభ్యులు గారు రైతు కుటుంబంలో పుట్టి బెంగళూరు పోయి వ్యాపారం చేసుకుని రాజకీయాల్లో కొత్తగా వచ్చిన నాడు మనందరం కూడా సూచనలు సలహాలతో పరిపాలన చేశాడు. ఆ పరిపాలనలో మీ అందరికీ నన్ను ముందుకిచ్చి ఈ స్థాయికి ఎదిగిన దాంట్లో కీలక పాత్ర నా తల్లిదండ్రుల తర్వాత రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు దక్కుతుందని కూడా ఈ వేదిక మీద సవినయంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఇంట్లో మనం తిన్న అన్నం ఎప్పటికీ మర్చిపోకూడదు. సమస్యలు వస్తాయి, కానీ మన తన లేకుండా రాబోయే రోజుల్లో అందరం కలిసి మెలిసి శాసనసభ్యులు గారి నాయకత్వంలో పెద్దలు శ్రీకృష్ణుడు పాత్ర పోషించబోతున్నటువంటి బీదా మస్తాన్ గారి నాయకత్వంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? అలాగే మీలో ఒకటిగా ఈరోజు మరలా ఇక్కడికి నన్ను ఆశీర్వదించి చేర్చిన దానికి గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయ ప్రయాణంలో కార్యకర్త నుంచి ఈ స్థాయికి ఎదిగినా ఎక్కడా కూడా తప్పు చేయకుండా విలువలు విశ్వసనీయతోనే రాజకీయాలు చేస్తూ ఈ స్థాయికి వచ్చాం. అదేవిధంగా రెండు సార్లు గెలుపులో ఎలా కీలక పాత్ర పోషించామో అంతకన్నా కూడా రేయనగా పగలనగా ఇరవై నాలుగు గంటలు రాబోయే యాభై రోజులు మీ అందరి సహకారంతో కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, వేణుగోపాల్ విజయసాయి రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగురు వేసి జగనన్నకి కానుక ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంకొక వేదికలో అన్ని విషయాలు సవివరంగా మాట్లాడుకుందాం. పెద్ద ఆయన సిద్ధం మహాసభకి జగనన్నకి పూర్తి స్థాయి అప్పచెప్పి సైన్యాధ్యక్షుడి పాత్రలో మేదరమెట్లో జరగబోయేటువంటి సిద్ధం మహాసభని ఇప్పుడు.